దేవతల వాహనాలు, పురాణ గాథలు. హిందూ ధర్మంలో ప్రతి దేవతకు ఒక ప్రత్యేక వాహనము ఉంటుంది. ఈ వాహనాలు కేవలం ప్రయాణమునకు మాత్రమే కాకుండా ఆ దేవత యొక్క లక్షణాలను, శక్తులను మరియు ప్రకృతి లక్షణాలను కూడా సూచిస్తాయి. ఈ కథలో ప్రధాన దేవతలైన బ్రహ్మ, విష్ణు, శివుడు, పార్వతి, లక్ష్మి, సరస్వతి, స్కందుడు, వినాయకుడు, హనుమంతుడు మొదలైన వారి వాహనాల కథలను తెలుసుకుందాం. 1. బ్రహ్మదేవుని వాహనం హంస. సృష్టికర్త అయిన బ్రహ్మదేవునికి వాహనంగా హంస ఉన్నది. హంస పవిత్రతకు, జ్ఞానానికి మరియు వివేచన శక్తికి ప్రతీక. హంసకు నేతి నేతి అని అర్థం చేసుకునే శక్తి ఉంటుంది. అంటే ఇది కాదు, అది కాదు అని తర్కం చేయగల శక్తి. పురాణగాథ. ఒకసారి బ్రహ్మదేవుడు జ్ఞానాన్ని అందించాలంటే దాన్ని వదిలిపెట్టలేని అహంకారాన్ని వదిలించాలి అని భావించాడు. అందుకే జ్ఞానానికి ప్రతీకగా ఉన్న హంసను తన వాహనంగా ఎంచుకున్నాడు. హంస తన బుద్ధితో పాలలో నీరును వేరు చేయగలదు అని చెబుతారు. అది జ్ఞానం మరియు వివేకానికి సంకేతం. 2. విష్ణుమూర్తి వాహనం గరుడు. గరుడు ఒక మహాపక్షి. గరుడు విష్ణువు భక్తుల్లో అత్యున్నతుడు. అతను స్వయంగా శక్తిమంతుడిగా పాపాలను వినాశనం చేయగలడు. గరుడు వేదాల రూపంగా కూడా భావిస్తారు. గాథ. ఒకసారి గరుడుని తల్లి వినతకి ఆమె మరిది అయిన కద్రు వంచించగా, తన తల్లికి స్వేచ్ఛ తేవాలంటే అమృతాన్ని తేచేయాలి. గరుడు దేవలోకానికి వెళ్లి అమృతాన్ని తెచ్చాడు. ఈ కార్యదీక్షతో గరుడు శక్తిమంతుడిగా మారి విష్ణువు తనపై సంతుష్టి చెంది తన వాహనంగా చేశాడు. 3. శివుడి వాహనం నంది. శివుని వాహనంగా నంది అనే వృషభం ఉంది. నంది ధైర్యానికి, ఓర్పుకు, ధర్మానికి ప్రతీక. కైలాసంలో నంది శివుని పూజలో ముఖ్య పాత్ర వహిస్తాడు. గాథ. నంది జననం శిలాద మహర్షి తపస్సు ఫలితంగా జరిగిందని శివపురాణం చెబుతుంది. అతను బాల్యంలోనే శివభక్తి గలవాడు. శివుడు అతని భక్తికి మెచ్చి తన వద్దే నిత్యం ఉండాలని అనుగ్రహించి తన వాహనంగా చేసుకున్నాడు. 4. పార్వతీదేవి వాహనం సింహం వృషభం. పార్వతి, దుర్గా, కాళీ వంటి రూపాల్లో సింహం లేదా మహిషం వంటి శక్తివంతమైన వాహనాలపై స్వారీ చేస్తారు. ఇవి శక్తికి, భయహీనతకు సంకేతం. గాథ. మహిషాసురుడిని సంహరించేందుకు పార్వతీదేవి దుర్గారూపంలో సింహంపై స్వారీ చేస్తూ రావడం దుర్గా సప్తశతిలో ప్రస్తావించబడింది. సింహం దుర్గాదేవి శక్తిని ప్రతిబింబిస్తుంది. అది భయంకరమైన శక్తులను కూడా సమర్థంగా ఎదుర్కొంటుంది. 5. లక్ష్మీదేవి వాహనం గుడ్లగూబ.
లక్ష్మీదేవి సంపదకు, ఐశ్వర్యానికి దేవత. ఆమె వాహనం గుడ్లగూబ. ఇది చీకటిలోనూ చూసే శక్తిని కలిగి ఉంటుంది. గాథ: ఈ పక్షి అనేక పురాణాలలో లక్ష్మీదేవి వెంట ఉండే పక్షిగా చెప్పబడింది. ఇది ఐశ్వర్యాన్ని కాపాడే సంకేతం. చీకటిలో కూడా ప్రబుద్ధంగా ఉండటం అంటే సంపద కంటే జ్ఞానం ముఖ్యం అనే బోధనను ఇస్తుంది. 6. సరస్వతీదేవి వాహనం హంస మయూరం. జ్ఞానదాయనిగా సరస్వతీదేవికి హంస లేదా కొండపక్షి మయూరం వాహనాలుగా ఉంటాయి. హంస వివేకానికి, మయూరం కళలకు ప్రతీక. గాథ: హంస సరస్వతీదేవికి ఆలోచన స్వేచ్ఛను సూచిస్తుంది. మయూరం చల్లదనం, కళా సౌందర్యానికి సంకేతం. కవిత్వం, సంగీతం, విద్య మరియు వివేకం అందించేవారు సరస్వతీదేవి. 7. వినాయకుడి వాహనం మూషికుడు. గణపతికి వాహనంగా ఒక చిన్న ఎలుక ఉంటుంది. ఇది గణపతికి సాధారణ ప్రజలతో సంబంధాన్ని మరియు తన లోపభూతమైన శరీరాన్ని అసాధారణంగా శక్తిమంతంగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తుంది. గాథ: ఒక రాక్షసుడిని శిక్షించడానికి వినాయకుడు ఎలుక రూపంలో మారిన శత్రువును జయించి తన వాహనంగా చేసుకున్నాడు. ఎలుకకు నేలలో నిక్షిప్తమైన వస్తువులను బయటకు తేకు శక్తి ఉండటం వల్ల వినాయకునికి త్రికాలజ్ఞతా శక్తిగా భావించబడుతుంది. 8. సుబ్రహ్మణ్యుడు వాహనం మయూరం. కార్తికేయుడు సుబ్రహ్మణ్యుడు శక్తి, యౌవన, ధైర్యానికి దేవుడు. ఆయన వాహనం మయూరం. ఇది అహంకారాన్ని నాశనం చేసే శక్తిగా భావించబడుతుంది. గాథ: తారకాసురుడిని సంహరించడానికి కార్తికేయుడు మయూరంపై స్వారీ చేస్తాడు. మయూరం నాగాన్ని తన పాదాల కింద ఉంచుతుందంటే అది క్రీడాత్మకంగా అహంకారాన్ని జయించడం. 9. హనుమంతుడి వాహనం స్వయంగా తన శక్తి. హనుమంతుడు వాహనముగా ఎటువంటి జంతువును ఉపయోగించడు. ఆయనే తానుగా గగనాన్ని చీల్చే సామర్థ్యం కలవాడు. అది ఆయన బ్రహ్మచర్యం, భక్తి మరియు సర్వశక్తిమత్వాన్ని సూచిస్తుంది. గాథ: హనుమంతుడు గర్వంతో కాదు, భక్తితో వ్యవహరిస్తాడు. ఆయనకు వాహనం అవసరం లేదు, ఎందుకంటే ఆయనే శక్తిమంతుడైన వాయుపుత్రుడు. రాముడి సేవ కోసం ఎక్కడికైనా గాలిని అధిగమిస్తూ ప్రయాణిస్తాడు. హనుమంతుడి వాహనం ఒంటె అని పరాశర సంహితలో చెప్పబడింది. రామాయణంలో మాత్రం హనుమంతుడి వాహనం గురించి ఏమీ చెప్పలేదు. అయితే పురాణాల ప్రకారం హనుమంతుడి వాహనం ఒంటెగా చెప్పబడింది. 10. యమధర్మరాజు వాహనం మహిషం, బఫలో. యముడు, మృతుని దేవత, ఒక మహిషంపై వస్తాడు. ఇది నిదానమైన, శక్తిమంతమైన, నిర్ణయాత్మకమైన స్వభావాన్ని సూచిస్తుంది. గాథ: మహిషం దయనీయంగా కనిపించవచ్చు, కాని అది ధర్మాన్ని అమలు చేసే శక్తికి ప్రతీక. యముడు తన తీర్పును సమంగా ఇవ్వటానికి సిద్ధంగా ఉంటాడు. అతని వాహనం కూడా అదే లక్షణం చూపుతుంది.
ముగింపు. హిందూ దేవతల వాహనాలు కేవలం ప్రయాణ సౌకర్యం కోసం కాదని, అవి ఒకదాన్ని బోధించేవిగా, భక్తులకు జీవన మార్గదర్శకంగా ఉంటాయని ఈ గాథలు తెలియజేస్తాయి. ప్రతి వాహనం ద్వారా ఒక విలువ నేర్పబడుతుంది. జ్ఞానం హంస, శక్తి సింహం, భక్తి ఎలుక, ధైర్యం మయూరం, వివేకం ఉలూకం, ధర్మం మహిషం వంటి ఆధ్యాత్మిక గుణాల సమాహారం వాటిలో ప్రతిఫలించుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.